హలో అండి అందరికీ. ఇవాళ నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కరివేపాకు జ్యూస్ అండి. మనం హెయిర్కి ఎన్నెన్నో ట్రిక్స్ అన్నీ ఫాలో అవుతుంటాం కదా యూట్యూబ్ చూసి. ఒక్కసారి ఈ కరివేపాకు జ్యూస్ తాగండి, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. అంటే కొత్త జుట్టు పెరగకపోయినా కనీసం ఉన్న జుట్టు అన్నా పోకుండా ఉంటుందని చెప్పేసి వీడియో పెడుతున్నాను. యాక్చువల్లీ నేను చేసుకుని 2 డేస్ నుంచి తాగుతున్నాను. ఒకసారి వీడియో పెడితే మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి పెడుతున్నాను అనమాట. మనము హెయిర్ ప్యాక్స్ అని ఏంటేంటో అన్నీ వాడుతూ ఉంటాం కదా, ఆయిల్స్ అని షాంపూస్ అని, అవన్నీ వేస్ట్. ఒకసారి ఒక 1 వీక్ ట్రై చేసి చూడండి, మీకు హెయిర్ ఫాల్ ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. కనీసము పెరగకపోయినా కనీసం ఉన్నదన్నా పోకుండా ఉంటుంది కదండి, అందుకని నేను పెట్టాను. ఏం లేదు, జస్ట్ కరివేపాకు వేసి మిక్సీలో లైట్గా వాటర్ పోసి మిక్సీ పట్టి వేసుకోవాలండి. ఇప్పుడు నేను వడగొడుతున్నాను. మళ్ళీ మీరు గోర్లకు మట్టి ఉంది అని అదే అండి, అది కరివేపాకు నా గోర్లలోకి వెళ్ళిపోయింది. సో నాకు చేతి గోర్లు అలా పడ్డాయన్నమాట. నేను ఆల్రెడీ ఇంకొంచెం కరివేపాకు మిక్స్ చేశాను, కానీ అక్కడ కొంచెం మిస్ అయింది క్లిప్. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కరివేపాకు. ఎన్నెన్నో ట్రై చేసి అలసిపోయి ఉంటారు కదా, ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ కూడా చేయండి. అలాగే మీకు ఏమనిపిస్తుందో అది కమెంట్ బాక్స్లో కమెంట్ కూడా చేయండి. చాలామంది ఎక్కువగా hair fall hair fall hair fall అంటూ ఉంటారు కదా, ఒక్కసారి ఇది నా మాట విని ఒకసారి ట్రై చేయండి. జస్ట్ 1 వీక్ తాగండి, రిజల్ట్ ఒక 2-3 డేస్కి మీకు తెలిసిపోతుంది అనమాట. అలాగే మీరు వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు ఈ కరివేపాకు జ్యూస్ తాగడం వల్ల. బెనిఫిట్స్ ఉన్నాయి కానీ మీకు వచ్చిన లాస్ అంటూ ఏముండదు. అలాగే మన కరివేపాకు కూడా ఒక 5 రూపీస్ 10 రూపీస్ ఇస్తే మార్కెట్లో ఇస్తారు కదా, సో చీప్ రేట్లోనే కాబట్టి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి.